శ్రీనివాచార్య గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే. చిన్న వయసులోనే హేతువాద భావాలతో ప్రభావితమయ్యి వెంకటాద్రి గారితో వచ్చి పరిచయం చేసుకున్న వ్యక్తులు. ప్రస్తుతం వారు తెలంగాణ హేతువాద సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. బాగా భావాలను the humanist way అని మనం కార్యక్రమాలు జరుపుకోవడం ఒక ఎత్తు అయితే, వాటిని రికార్డ్ చేసి యూట్యూబ్లోనే పెట్టడం వారు చేస్తున్న కృషి సమానమైంది కాదు. కొన్ని మనం ఏమైనా చెప్తే అవి మన దగ్గరే ఉండలేదు, కానీ శ్రీనివాసాచారి గారి దగ్గర అవి రికార్డ్ అయ్యి ఉండటం, ప్రజెంటేషన్ చేయటం, వారు చేస్తున్న కృషి చిన్నది కాదు. సార్ శ్రీనివాసాచారి గారు, ఈ టాపిక్ మీద హేతువాదం భావ విప్లవం మీద మీరు కంటిన్యూ చేయండి సార్.
ఇది రికార్డ్ అవుతుందా రవీంద్ర గారు?
అంటే ఇక్కడ మనకి ఇప్పుడు లేదండి, మొదట్లో చేసాము.
అయ్యో అలా కాదు, కనీసం మనం రికార్డ్ చేస్తే మనకు ఉపయోగపడుతుంది కదా. రికార్డ్ చేయకుండా వదిలేస్తే గాలిలో కలిసిపోతుంది కదా.
సార్ భాస్కర్ రెడ్డి వాళ్ళు బెంగళూరు నుంచి మొదట్లో చేశారండి. తర్వాత ఆయన ప్రమోషన్ వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా ప్రమోషన్ వచ్చి ఆయనకి వీలు కాలేదండి. తర్వాత హైదరాబాద్ నుంచి ఇంకో మిత్రుడు నేను ఆ ప్రిపరేషన్ చేస్తానండి, రేపు డిసెంబర్ నుంచి అన్నా నేను గట్టిగా ఆ పని మీద ఉంటానండి అన్నారు. కానీ అది ఇంకా చెప్పుకోదగ్గ ప్రోగ్రెస్ గా రాలేదు.
కానీ
చూస్తున్నామండి.
తప్పకుండా మన ఆన్లైన్ మీటింగ్ కూడా రికార్డ్ చేయాలండి. అది చాలా చాలా అవసరం.
అవును అవునండి, అవును అవునండి. మన నరసరావుపేటలో మీరు మాట్లాడినవన్నీ శ్రీనివాస్.
ఎందుకంటే